ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం. శ్రీఏకనాథ భాగవతం 12వ రోజు పారాయణం 2వ అధ్యాయంలోని 51 నుంచి 100వ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న శ్రీ సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ భాగవతం 2వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. భక్తిని చూపే కాగడా మీరే, భక్తికి మార్గం చూపేవారు మీరే. నారద, మీరు భక్తి నగరాలను నిర్మించారు. మీరు చేసే ఈ ఉపకారం చాలా పెద్దది. శ్రేష్టము పరిపూర్ణము అయిన భాగవత శాస్త్ర దశ లక్షణాలను మీరు వ్యాసులను ఉద్దేశించి దీన జనోద్ధరణ కోసమై ప్రకటించారు. భాగవతం దశ లక్షణాలు: సర్గ విసర్గ, స్థానము పోషణము, ఉతి మన్వంతము, ఈశాను కథనము, నిరోధము ముక్తి, ఆశ్రయము. ఈ వివరణలను నాథుడు చతుశ్లోకి భాగవతంలో కూడా ఇలా వివరించారు. అందులో మొదటిది సర్గము. సర్గము అంటే సంసారము, విసర్గ అంటే సంహారము, స్థానము అంటే వైకుంఠము, పోషణము అంటే భగవద్భజనము, ఉతి అంటే కర్మలు. 14 మనువులది ఒక వ్యవస్థ, దీనికి మన్వంతరాలు అని పేరు. ఈశ్వరుని చరిత్ర అంటే దశావతార వర్ణన. ఇంద్రియ నివృత్తులన్నీ ఏకాగ్రం చేయటం పేరే నిరోధ స్థితి. నిశ్శేషంగా వృత్తులు కరిగిపోవటం పేరు ముక్తి. ఉత్పత్తి స్థితులు ప్రళయాలు ఏ స్వరూపంతో అవుతున్నప్పటికీ స్వరూప అధికారి మాత్రం యథాస్థానంలోనే ఉంటాడు. దాని పేరే నిశ్చయంగా ఆశ్రయం. త్రాడు దేహం సర్పమనిపించి త్రాటిపై సర్పం వ్యవహరించి త్రాటిపై సర్పం నిద్రించినప్పటికీ త్రాడు సర్పాన్ని స్పర్శించలేదు. వస్తువులకు ప్రపంచ విషయాలు తెలియవు, వస్తువులకు రాకపోకడలు ఉండవు. దీనినే మనం ఆశ్రయమని అంటాం. ఈ ఆశ్రయం ప్రాప్తించాలంటే భావంలో భగవద్భక్తిని పెంచుకోవాలి. ఆ భక్తి యొక్క నిజస్థితిని వ్యాసుడు భాగవతంలో విశదపరిచాడు. నారద, మీరు దైవ సమానులు, కానీ అలా పోల్చడం కూడా చాలా తక్కువ అనిపించింది అని వసుదేవుడు తన అభిప్రాయాన్ని చెప్పాడు. భగవంతుని వల్లనే జీవ సృష్టికి సుఖదుఖ ప్రాప్తి కలిగి అది యాతనలు అనుభవించి వస్తుంది. అతివృష్టి లేక అనావృష్టులు కలిగితే మానవాళికి భీతి కలుగుతుంది. అందువల్ల దైవం కంటే సాధువులే గొప్పవారని నేను నిజంగా భావిస్తాను. దీనికి కారణం దేవుడు చేసే పనుల వల్లనే దుఃఖ మిశ్రిత సుఖం ఉత్పన్నమవుతుంది. కానీ సాధువులు నిర్దోష సుఖప్రదాతలు, అంటే దుఃఖలేశ రహిత సుఖాన్నే ప్రసాదించేవారు. అందులోనూ మీ వంటి కృపాళురు, నిజాత్మ సఖుడు లభించాక ఇక విచారం ఎందుకు? పరమార్థ సుఖమనే నగరం ఫలిస్తుంది. ఈ మహిమ లోకులకు తెలియదు. ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఒక్కసారి ఈ సుఖం లభించాక అది కల్పాంతం వరకు నశించదు. అటువంటి అత్యుత్తాత్మస్థితి నారద నిశ్చయంగా మీ వద్దనే ఉంది. భగవంతుడు కూడా మీ మహిమతో సమానం కాలేడు. అది ఎలాగో నారద, నేను మీకు యథార్థ రీతిలో చెబుతాను. దేవుడు అవతారమెత్తడం వల్ల ఆయన దాసులు సుఖిస్తారు, దైత్యులు మాత్రం భయపడతారు. అలా అందులో భేదభావం ఉంది. కానీ అటువంటి పక్షపాతం మీలో లేదు. మీరు దైవానికే ఆప్తులు. అలాగే దైత్యులకి కూడా మీ మీద భరోసా ఉంది. రావణుడు మీకు తన హృదయం గత భావాలను ఏకాంతంలో చెబుతూ ఉండేవాడు. రావణుడు మీకు తన హృదయగత భావాలను ఏకాంతంలో చెబుతూ ఉండేవాడు. రావణుడు దైవాన్నే బంధించాడు, కానీ అతను కూడా మీ చరణాలకు మాత్రం ప్రణామం చేస్తుండేవాడు. చివరికి నిజంగా మీరు శ్రీరాముడికి కూడా మిత్రులే అయి ఉన్నారు.
సారాంశం, మీలో భేదభావన లేనే లేదు. జరాసంధుడు శ్రీకృష్ణుని వైరి, కానీ అతని ఇంటికి కూడా మీ రాకపోకలు సాగేవి. శ్రీకృష్ణ సభలో అయితే శ్రీకృష్ణునికి పెద్ద ఆప్తులు మీరే. దైవనామాన్ని ఉచ్చరించరాదని హిరణ్యకశ్యపుని సిద్ధాంతం. అయితే మీరు అతనికి మీ కీర్తన అంటే మనసులో చాలా ప్రీతి. అలా చూస్తే మీలో ఖచ్చితంగా భేదభావం లేదని తెలుస్తోంది. దైవబిద్దుకి లాలూచీ పడే గుణం ఉంది. అలాంటిది సాధువులలో గోచరించదు. అది ఎలాగో యథార్థ స్థితిలో మీకు చెప్తాను, వినండి. యజ్ఞం ద్వారా భగవానికి ఎవరు ఎలాంటి తృప్తిని కలిగిస్తారో వారికి దేవతలు అలాంటి ఫలితాన్ని ఇస్తారు. వారిని భజించిన వారిపై విఘ్నాలు కలిగిస్తారు. దైవరీతి అలా ఉంది. మనిషితో పాటే అతని ఛాయ కూడా తిరుగుతుంది. అలాగే దైవాన్ని భజిస్తే వారు బాగా ప్రసన్నులవుతారు, లేకపోతే తిరిగి విఘ్నాలు కలుగుతాయి. ప్రాతకాలంలో సూర్యుడు పై పైకి ఎలా ఎక్కుతాడో అలాగే ఛాయ కూడా సమీపిస్తుంది. అలాగే మన కర్మానుసారం దైవం కూడా సమీపిస్తాడు, అంటే ప్రసన్నుడవుతాడు. సూర్యుడు అస్తమించాక ఛాయ ఉండదు. అలాగే భజన చేయకపోతే దైవం ఆగ్రహిస్తాడు. అలా దేవుడు స్వార్థపరుడు, ఇది మీకు తెలుసు. ఇతర దైవాల సంగతి ఎందుకు? సర్వులలోనూ శ్రేష్ఠుడైన దేవుడు కూడా పూర్తిగా లంచగొండే. జీవాన్ని గ్రహించకుండా ఆయన కలవడు. ఇంకా అతనికి కలగబోయే గర్భవాసాన్ని తామే సహిస్తారు. ఆయనను జీవభావంతో భజన చేస్తే ఆయన తన నిజస్థితిలో ప్రసన్నులవుతారు. భజన చెయ్యని వారికి వారింటికి పొరపాటున కూడా వెళ్ళరు. అటువంటి బుద్ధి మీ సాధుజనులకు లేదు. మీరైతే దీనులపై నిజమైన దయ చూపించేవారు. కృపకు కేవలం నిధి. అది ఎలాగో నేను చెప్తాను, వినండి. వ్యాసుడు జ్ఞాని అయి ఉండటాన్ని చూచి మీరు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించారు. ధ్రువుడు అజ్ఞాని అయిన పసివాడు అని తెలిసి కూడా మీరతన్ని ఉపేక్షించలేదు.
ప్రహ్లాదునికి ఉపదేశం చేసినప్పుడు అతడు దైత్యుని కుమారుడని మీరు మనసులో భావించలేదు. మీ కృపాలహరి దీనులకు విరామస్థలం. బోయవాడైన వాల్య కేవలం ఒక దొంగ. భజన తెలియదు, పూజ తెలియదు. అతనికి మీరు శ్రీరామనామాన్నే ఉపదేశించి మహాకవి వాల్మీకిగా రూపొందించారు. అతనికి భగవంతుడు కూడా నమస్కరిస్తాడు. ఎవరి గ్రంథాలను చూచి సదాశివుడు కూడా ఆనందంతో ఉప్పొంగుతుందో, ఎవరి గ్రంథాలను చూచి సదాశివుడికి కూడా ఆనందం ఉప్పొంగుతుందో అటువంటి మీరు పరమ కృపామూర్తులు, అనాథులకి ఆశ్రయులు. మీరు పైకి ఆగ్రహించినట్లు కనిపించినప్పటికీ ఎవరిపై మీరు ఆగ్రహిస్తారో వారి పాపాలు నశింపచేస్తారు. చివరికి ఓ దయాళు, సాయుధ్య దీపం వెలిగించి సద్రూపాన్ని దర్శింపచేస్తారు. మీరు ఖచ్చితంగా అచ్యుతాత్ములు. అందువల్ల భగవంతుడు కూడా మీ ఆజ్ఞాధారణ చేస్తాడు. మీరు ఎవరిని ఉద్ధరించమని అంటారో వారినే ఆయన ఉద్ధరిస్తాడు. లేకపోతే వారిని ఆయన చేతితోనైనా ముట్టడు. అదేవిధంగా దీనులకు పరమార్థ దీక్షను ఇచ్చే గురువులు మీరే. బ్రహ్మజ్ఞానంతో మీరు చాలా గొప్పవారు. అందువల్ల నా ప్రశ్నలకు మీరు సరైన సమాధానాలు చెప్పాలి. ఆయన మళ్ళీ అత్యంత ఆదరణతో ఇలా అన్నాడు. ఓ దేవర్షి, ఈరోజు నా పుణ్యాలన్నీ ఫలించాయి. ఎందుకంటే ఆత్మసుఖాన్ని ప్రసాదించే తల్లి తండ్రి అయిన మీరు ఈరోజు మా గృహానికి వచ్చారు. పూర్వ శిష్యులను మీరు ఎలా కరుణించారో అలాగే నన్ను కూడా కరుణించి నాకు ఈ సంసార పాసం నుండి విడుదల ప్రసాదించండి. మీపై నాకు పూర్ణ విశ్వాసం ఉంది. మీ దర్శనం వల్ల ఖచ్చితంగా నేను కృతకృత్యుణ్ణి చేశారు, నన్ను కృతకృత్యుణ్ణి చేశారు. అయితే ఇప్పుడు ఆ కృపతోనే యథార్థ రీతిలో నాకు భాగవత ధర్మాన్ని బోధించాలి. ఆ భాగవత ధర్మం ఎలా చెప్పాలంటే దానివల్ల కర్మలన్నీ లయించిపోయి కేవలం శ్రద్ధతో శ్రవణం చెయ్యటంతో జనన మరణాల నుంచి ముక్తత కలగాలి. సంసార భయం అతి దారుణమైనది. దానికి మూల కారణం మాయ. ఏ ధర్మం వల్ల అది సమూలంగా నశించిపోతుందో ఆ ధర్మాన్ని మీరు దయతో నాకు వివరించండి.
నాకు అలా వినే అధికారం లేదని మీరు భావిస్తే దాని గురించి నేను చెప్పేది మీరు వినండి. పూర్ణ అధికారం నాకు లేదని నాకు తెలుసు. కానీ నేను పూర్వం చేసిన భగవద్భజనను గురించి మీరు వినండి. నేను కూడా పూర్వం దేవాది దేవుడిని ఆరాధించాను. కానీ ఆ భజన మమకారం వల్ల వ్యర్థమైపోయింది. పుత్రలోభం వల్ల దైవమాయతో నేను బాగా మోహితున్నయ్యాను. భగవంతుడు సంతోషించి నాపై ప్రసన్నుడయ్యాడు. నీవేం కోరితా అది నేను నీకు ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు మాయతో నేను మోసగింపబడడం వల్ల నా పుత్రునిగా జన్మించమని ఆయనను కోరుకున్నాను. ఆ నా పుత్రుడే శ్రీకృష్ణుడు. అయితే అతను నాకు బ్రహ్మజ్ఞానాన్ని చెప్పటం లేదు. అతనే నా చరణాలకు వందనం చేస్తూ పైగా నేను నిజంగా నీ కుమారుణ్ణే అంటున్నాడు. అందువల్ల శ్రీకృష్ణుని నుంచి నాకు జ్ఞానప్రాప్తి కలగదు. ఖచ్చితంగా హృషికేశుడైన శ్రీకృష్ణుడు పరమాత్మే అని నాకు తెలుసు. శ్రీకృష్ణుడు నా కడుపున జన్మించాడు కనుకే నాకు శ్రద్ధ కలిగింది. అందువల్ల మీరు కూడా సంతుష్టులయ్యారు. ఇప్పుడు ఆ కృపతో నన్ను ఉద్ధరించండి. ఏ మాయతో నేను మైమరిచానో మోసగించబడ్డానో ఆ మాయను సమూలంగా నాశనం చేసే ప్రత్యక్ష జ్ఞానాన్ని మీరు నాకు బోధించండి. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటం వల్ల ఏం ఉపయోగం? మాయారూప జలంతో ఈ సంసార రూప సాగరం బాగా నిండిపోయి తరించడం అతి దుర్లభంగా ఉంది. అయితే ఓ మునిశ్రేష్ఠ, దీని నుంచి తరింపజేయగల నావ మీరే అవ్వండి. ఈ సముద్రంలో నీరు ఉప్పు నీరు, అందులో ప్రచండ జలచరాలు పెద్దవిగా ఉన్నాయి. అవి ఎంతగా మదించి ఉన్నాయంటే అందులోని ఒక్కొక్క జలచరము అత్యంత సామర్థ్యంతో చరాచర ప్రపంచాన్నే మింగివేస్తున్నది. మోహమనే దుర్భర తరంగాలు ఒకదానిపై ఒకటి వస్తూ అవివేకమనే తీరాన్ని కొడుతూ ధైర్యమనే తీరాన్ని పడగొడుతున్నాయి. అహంకారమనే గాలి భయంకరంగా శబ్దం చేస్తోంది. దీనివల్ల సముద్రం అంతా అల్లకల్లోలం అయిపోతూ నేను నాది అని పెద్దగా గర్జిస్తున్నట్లుంది. అలాగే అనేక రకాల వాసన వల్లనే సుడిగుండాలు వేగంగా తిరుగుతూ ఉంటాయి చూడండి. అందువల్ల ఆ సాగరం నుంచి అవతలి ఒడ్డుకు వెళ్ళే ధైర్యం సుర నరుల వల్ల సహజంగానే కాదు.
ద్వేషమనే రేవులో క్రోధం కలిసి దానిని నింపేసింది. అసూయ, తిరస్కారం అనే కుళ్ళు దానిలో వ్యాపించి ఉంది. కామరూప పర్వత శిఖరాలు అసంఖ్యాకంగా చిన్న పెద్దవిగా కనిపిస్తున్నాయి. వాటిపై ఇచ్ఛ అనే పెద్ద పెద్ద వృక్షాలు విషయంకురాలతో విస్తరించాయి. ఆ సముద్రంలో సంకల్ప వికల్పాలనే చేపలు నిందారూప తిమింగలాలుగా ఉన్నాయి. బ్రహ్మద్వేషమనే మొసళ్ళు సముద్రంలో మెరుస్తున్నాయి. సంసార సముద్రం చాలా ప్రచండమైనప్పటికీ దానిని నిజంగా మింగగల అగస్త్యుని వంటి వారు మీరే. అందువల్ల మీ సాయంతోనే ఈ సముద్రాన్ని దాటగలనని నా విశ్వాసం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.